ఇవాళ రైతు బీమా మీ అందరూ తెలుసమ్మా. గ్రామీణ ప్రాంతంలో ఒక పేదవాడు చనిపోతే ఆయనకు దానకాండ చేయడానికి ఊళ్ళో 2000, 3000, ఇంటికి 200, 300 రూపాయలు ఇచ్చి ఆ రైతుకు దానకాండ చేసిన మాట వాస్తవం అయితే మీరు చప్పట్లు కొట్టండి, లేకపోతే కొట్టమాకండి. మరి ఇవాళ ఎవరైనా చనిపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి kcr అయిన తర్వాత ఒకవేళ రైతు చనిపోతే ఒక్క రూపాయి ఎవరైనా అడుగుతున్నామా? అడుగుతలేం. అడగాల్సిన అవసరం మనకు లేదు. చుట్టాలు వచ్చినా రాకపోయినా, కులవాడు వచ్చినా రాకపోయినా, ఊరోడు వచ్చినా రాకపోయినా, దినవారంలో 11 రోజుల్లోపే 5 లక్షల రూపాయలు ఆ రైతు అకౌంట్లో వేసిన ప్రభుత్వం ఏదంటే అది బీఆర్ఎస్ కారు గుర్తు మాత్రమే. మరి వేరే దేశంలో, ఈ దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ రైతులు లేరా? అది బీజేపీ కనపడతలేదా? కాంగ్రెస్ తోటి కనపడతలేదా? అక్కడ ఎందుకు రైతు బంధు ఇయ్యాడు? అక్కడ ఎందుకు రైతు బీమా ఇయ్యాడు? అక్కడ ఎందుకు కళ్యాణ లక్ష్మి ఇయ్యాడు? అక్కడ ఇయ్యారు, ఇక్కడ వచ్చి సామెతలు చెప్తారు. తెలంగాణలో సామెత ఉంది, తల్లి గంజిపోయాడు, తల్లి గంజిపోయాడు, చిన్నమ్మ బంగారు గాజులు తెప్పిస్తుంటే నమ్ముతారా అమ్మ మీరు? నమ్ముతారా? నమ్ముతారా? నమ్మే ప్రసక్తే లేదు. తల్లికే గంజిపోయేవాడు చిన్నమ్మకు వచ్చి మొగల మాటలు చెప్తే చెల్లెలేమనుకుంటది, అరే గాడిది, మా అమ్మకే అన్నం పెట్టావు, మా అక్కకి అన్నం పెట్టావు, మాకేం పెడతావు అని చెప్పి నవ్వుకుంటది చిన్నమ్మ. అందుకే నేను చెప్పేది ఒకటే, ఇవాళ kcr గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేసి ఇవాళ మనకు ఒక ఆసరాగా ఇస్తున్నాం. ఇప్పుడిప్పుడే తెలంగాణ బాగుపడుతుంది. అంబలే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి కళ్ళు పడ్డాయి. ఏ kcr రైతు బీమా ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు. ఇట్లా చేసుకుంటూ పోతే దేశం మొత్తం ఇవ్వాల్సి వస్తుంది. ఏం చేయాలి? kcr గద్దె దించాలి. kcr గద్దె దించాలంటే లేనిపోని వాని ఇన్కమ్ ట్యాక్స్ అని, ఈడీ అని కొన్ని కేసులు పెట్టి ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, ప్రజల్లో చెడ్డ పేరు తేవాలని చెప్పి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అది ఒకవేళ నమ్మితే మన తెలంగాణకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. తెలంగాణలో 1400 మంది పిల్లలు నా తెలంగాణ వారు చచ్చిర్రు, కానీ నా తెలంగాణ బాగుండాలని చెప్పి అయ్యో నేను నీళ్ళు రాకపోతేనే, నేను అన్నం తినకపోతేనే, నాకు అది లేకపోతే ఆలోచిస్తే ఆ పిల్లలు రాకపోతే మనకు తెలంగాణ వచ్చేదా? వచ్చేదా? 5 నిమిషాలు నీళ్ళు లేట్ అయితే మనం కొట్లాడుకుంటున్నాం. ఇది మన తెలంగాణ. ఇది ఇవాళ మనం ఆలోచిస్తున్నటువంటి దేని కొరకు ఈ ఆత్మీయ సమ్మేళనం? నాకు ఎక్కువయా? నాకు డబ్బులు ఎక్కువయా? ఇవాళ ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు చేసుకున్నాం. దాన్ని మనం ఒకసారి మాట్లాడుకోవాలి, మన కుటుంబ సమస్యలు ఏంటో తెలుసుకోవాలి. అందుకే ఈ ఆత్మీయ సమ్మేళనం దేనికొకరు కాదు.